హాయ్ ఫ్రెండ్స్, నిన్న ఆదివారం మా తమ్ముడు వాళ్ళు ఆఖరి మాఘ ఆదివారం అవడంతో సత్యనారాయణ స్వామి వ్రతం అయితే చేసుకున్నారండి. ఇంట్లోనే చాలా బాగా చేసుకున్నారు. మేము వెళ్ళేసరికి డెకరేషన్ అయితే సగమే చేశారు. నేను కొద్దిగా అయితే కంప్లీట్ చేశాను. రిలేటివ్స్ అందరూ అప్పుడప్పుడే వచ్చారు. ఇదిగోండి ఇప్పుడు మా అత్తయ్య, ఆవిడ దొడ్లో పూసిన పూలంట అందరికీ చక్కగా కట్టుకుని చూపిస్తుంది. గెస్టులు అందరూ ఒక్కొక్కళ్ళు వస్తున్నారు ఇంట్లోనే అనమాట. కాకపోతే కొద్దిగా చిన్న ఇల్లు, శారీస్ కూడా అమ్ముద్ది. నేనైతే ఇట్లా అన్ని దేవుడి దగ్గర ఒక్కొక్కటిగా సర్దుకుంటూ వస్తున్నాను. ఆ పూలు, దేవుడికి పెట్టే నైవేద్యాలు అన్నీ మనం అరేంజ్ చేయాలి కదండి. పంతులు గారు వచ్చి ఒక్కొక్కటి తీసుకురండి అమ్మ అంటే ఒక్కొక్కటి తెచ్చి ఆయనకైతే అందిస్తున్నాము. మేము అందించాక ఆయన సర్దుకోవాల్సినవి అయితే కొన్ని సర్దుకున్నారు. ఆ తర్వాత వచ్చిన గెస్టులు అయితే కొంతమందికి టిఫిన్లు అయితే అరేంజ్ చేశారు అమ్మ వాళ్ళు, వాళ్ళైతే అక్కడ తింటున్నారు. ఆ తర్వాత వచ్చేసి ఫ్యామిలీస్తో అందరం మేమైతే హ్యాపీగా స్పెండ్ చేసాము. ఇదిగోండి ఈవిడ మా చిన్న చెల్లి, నా కాళ్ళకైతే పసుపు రాస్తుంది. మా ఆఖరి చెల్లి అనమాట, మా బాబాయ్ గారు అమ్మాయి. మా బాబాయ్ వాళ్ళు మా తమ్ముడు వాళ్ళు ఇద్దరు కూర్చున్నారు. అక్క కదండి, అందుకని కొద్దిగా ఒళ్ళొంచి హెల్ప్ చేస్తుంది. ఈవిడ మా మరదలు, దేవుడి దగ్గర అవన్నీ అందిస్తుంది పంతులు గారికి. కావాల్సినవి ఏంటి, ఏం కావాలి ఏంటి అని చెప్పేసి తను పూజకు సిద్ధమయ్యే ముందు అన్నీ అందించి అయితే కూర్చుంటున్నారు. ఇప్పుడే నోముపేటల మీద మా తమ్ముడు, మా మరదలు, మా బాబాయి, మా చిన్నమ్మ అనమాట. అందరూ కూర్చోడానికి హాల్ అయితే సరిపోయింది. చిన్న హాల్ అవడంతో కొంచెం ఇబ్బందిగా అనిపించింది. అందులోనూ దే నోములు కొదే ఒక్కొక్కటిగా పూలు చాలామంది తెచ్చిచ్చారండి. దొడ్లో మల్లెపూలు అయితే స్వామివారికి నిండుదనం వచ్చినాయి. మండపం మీద పెట్టినా స్వామివారికి పెట్టినా కానీ నిండుదనం వచ్చింది. చిన్న మండపమైన అలంకరణ కొద్దిగా చేసేసరికి స్వామి వారి దగ్గర అయితే నిండుదనం వచ్చింది. చాలా చక్కగా చేశారండి ఈ పంతులు గారు కూడా. ఈయన సందు చివర ఉండే దుర్గగుళ్ళో పౌరోహిత్యం చేసే ఆయనంట. చాలామందిని అడిగితే ఒకళ్ళు కాదని ఒకళ్ళు, ఒకళ్ళు కాదని ఒకళ్ళు తరిగితే అడిగితే తర్వాత లాస్ట్కి ఈయన సెట్ అయ్యారు పూజకి. నిన్న లాస్ట్ అవడంతో బాగా బిజీగా ఉందంట, అందుకని ఈయన వచ్చారు. త్రీ అవర్స్ చేయించారండి కంటిన్యూస్గా. అందరం కూర్చుని శ్రద్ధగా అయితే విన్నాము. కానీ కలవక కలవక కలిసాం కదా, అందరం అవన్నీ మాట్లాడుకుంటాం కాబట్టి ఆ పూజకి డిస్టర్బెన్స్ లేకుండాను మేము మాట్లాడుకోవడం జరుగుతూ ఇట్లా చేసామండి. ఇదిగోండి మీ బా మా బావలు వీళ్ళు, మా మేనత్త గారు అమ్మ పిల్లలు అనమాట. వాళ్ళతో బావలంటే సరదాగా ఫన్నీగా ఉంటుంది, మీకు తెలిసిన విషయమేగా. చాలా ఎంజాయ్ చేసాము. లాస్ట్కి వచ్చేసరికి పంతులు గారు ఒక్కొక్క కథ, ఒక్కొక్క ఐదు కథలు చెప్తారు కదండి. ఒక్కొక్క కథ చాలా శ్రద్ధగా వివరించారు. మేము కూడా అందరం కూర్చుని శ్రద్ధగా విన్నాము. ఆ తర్వాత తమ్ముడు మరదలకి, బాబాయ్ చిన్నమ్మకి ఒక్కొక్కళ్ళు అయితే బట్టలు పెట్టారు. అందరూ వాళ్ళ ఆశీర్వాదం తీసుకుంటున్నారు. తర్వాత అయితే హారతి పట్టామన్నమాట. ఇక్కడ ఆడపిల్లలకి హారతి ఇస్తాం కదండి. ఏ ఇంట్లో చూసినా ఏ ఫంక్షన్లో చూసినా ఆడపిల్లలు హారతి పట్టాలనేది మనకు ఆచారమే కదా. మేమందరం హారతి పట్టి స్వామివారికి సంబంధించిన పాటలు అయితే పాడాము. లాస్ట్లో మా బాబాయ్ వాళ్ళ చిన్నమ్మ గారంట, ఆవిడ కొంచెం పెద్ద ఆవిడ అయ్యేసరికి ఆవిడ లాస్ట్లో వచ్చింది, ఆవిడ కూడా అందుకుంది. పెద్దవాళ్ళు ఉంటే ఏదైనా హారతి ఇచ్చినప్పుడు వాళ్ళకి అక్షింతలు వేసేటప్పుడు మనకు అదే హ్యాపీనెస్ అనిపిస్తుంది. ఆవిడ లాస్ట్లో వచ్చి చేశారు. ఆ బట్టలు పెట్టినప్పుడు పెద్దల ఆశీర్వాదం వాళ్ళదైతే తీసుకున్నామండి మేము.
ఇందులో ఒకళ్ళు అయితే కొత్త జంట అండి. వాళ్ళు కూడా మాతో చక్కగా కలిసిపోయారు. న్యూ కపుల్ అయినా చెప్పే. వాళ్ళు ఎవరంటే మా మేనత్త వాళ్ళ మనవరాలు మనవడు అనమాట. వాళ్ళది గుంటూరులోనే రీసెంట్గా మ్యారేజ్ అయింది. వాళ్ళు కూడా వచ్చారు. కొత్త జంట అయ్యేసరికి కొంచెం హైలైట్ అవుతారు కదండి. అందరూ మాలో కలిసిపోతాడా లేదా అని అబ్బాయి గురించి అయితే మాట్లాడాము. అబ్బాయితో పరిచయాలు పెంచుకుని చాలాసేపు మాట్లాడాము. చాలా చక్కగా ఉంది. ఆ రోజంతా మాకు బిజీ బిజీగా గడిచిపోయింది సండే అంతా. హారతలు ఇచ్చేటప్పుడు అందరం ఒకే కంఠంతో అందరూ శ్రద్ధగా కావాల్సిన పాటలు అయితే పాడుకున్నాము. ఆ తర్వాత వచ్చేసి లంచ్లో కొత్త కొత్త జంటే సర్వ్ చేశారండి. అందరం బయటకు వచ్చి అయితే భోజనాలు చేస్తున్నాము. ఇల్లు చిన్నదయ్యేసరికి రోడ్డు మీదే అరేంజ్ చేశారు భోజనాలు. ఐటమ్స్ కూడా అన్నీ బాగానే ఉన్నాయి. Okay, bye friends.